Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఆధునిక భారతీయ తాత్వికుల్లో వీర సావర్కర్ కూడా ఒకానొక ప్రసిద్ధి పొందిన వ్యక్తి. వినాయక్ దామోదర్ సావర్కర్ అంటే భారతదేశంలో తెలియని వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. ఆయన ఒక గొప్ప నిర్భయుడైన దేశభక్తుడు. వీర శివాజీ యొక్క చైతన్యమే వీర సావర్కర్ అని చాలామంది అభిప్రాయం. దేశభక్తి మూర్తిభవించిన వ్యక్తిగా, స్వాతంత్రోద్యమ శక్తిగా ఆయన జీవితంలో ఎన్నో మెరుపులు ఉన్నాయి, మంటలు ఉన్నాయి. ఆయన సైద్ధాంతిక తత్వవేత్త కాకపోయినా మహాత్మా గాంధీ చెప్పినట్టుగా సావర్కర్ భావాలు చాలా లోతైనవి. ఆయన రాసిన హిందుత్వ అనే గ్రంథం, ఇతర వ్యాసాలు, ఇంటర్వ్యూలు ఆయనను ఒక గొప్ప సాంఘిక రాజకీయ దృక్పథం కలిగిన మహాదార్శనికునిగా నిలబెడతాయి. ఆయన దేనికి తలవంచని నిఖార్సైన జాతీయవాది. ఆయన దృష్టిలో హిందుత్వం అంటే దేశం మరియు జాతి మొత్తానికి సంబంధించిన సువిశాలమైన దృక్పథం. ఆయన నేటి మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో ఉన్న రోజుల్లో హిందూ సభల ద్వారా సాంఘిక దురాచారాలను పూర్తిగా రూపుమాపాలని ఎంతో ప్రయత్నించారు. ఆయన భారత జాతి అన్ని సాంఘిక రుగ్మతల నుండి బయటపడి శక్తి, సమగ్రత, సమైక్యత అనే మూడు అంశాలను ఆరాధించి అనుసరించాలని ప్రబోధించేవారు. అదేవిధంగా లొంగుబాటు స్వభావం అనేది భయంతో నిండిన మనస్థితి నుంచి జనిస్తుంది అని ఆయన నిశ్చిత అభిప్రాయం. మన చేతులు మనమే నరికేసుకోవడం కంటే శత్రువు మొహంపై చాచి కొట్టడమే మంచి పద్ధతి అని ఆయన ఆదేశం. భయపడి లొంగిపోవటం, ఒకరికి మోకరిల్లటం ఆయన భావజాలంలో లేనే లేదు. మొదటగా ఆయన తరతరాలుగా మధ్య యుగాల నాటి దురాచారాల క్రీనీడల్లో పడి భ్రష్టమవుతున్నటువంటి జీవితాలను ఉద్ధరించడానికి నడుం కట్టాలని ఉద్బోధించాడు. జాతీయ సమాజాన్ని, ముఖ్యంగా భారతీయ సమాజాన్ని త్రుప్పుపట్టిన ఉక్కు సంకెళ్ళ లాంటి కుల వివక్ష, కుల వ్యవస్థ పోవాలని ఆయన ప్రగాఢంగా ఆకాంక్షించారు. అన్ని కులాల వారిని చేర్చుకుని చదువు చెప్పే విద్యాలయాలను ఆయన ఆనాడే స్థాపించారు. దీనివల్ల ఆయన హిందూ సనాతనుల నుంచి చాలా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎవరెన్ని రకాలుగా వ్యతిరేకించినా ఆయన ఈ విధమైన మిశ్రిత విద్యాలయాలు అంటే మిక్స్డ్ స్కూల్స్ని ప్రోత్సహించారు. అస్పృశ్య బాలబాలికలకు ఉన్నటువంటి పౌర, సాంఘిక, న్యాయబద్ధమైన హక్కులను వారు పొందగలిగే విధంగా చూడాలి అన్నది ఆయన అభిమతం. సవర్ణ హిందూ బాలబాలికల పక్కనే కూర్చుని నిమ్న వర్ణాల వారి యొక్క పిల్లలు కూడా చదువు నేర్చుకునే విధంగా విద్యా విధానంలో మార్పులు తీసుకురావాలని ఆయన కోరారు. ఇందుకోసం ఆయన సంబంధిత ప్రొవిన్షియల్, డిస్ట్రిక్ట్ అధికారులను విజ్ఞప్తి చేశారు. నాటి ప్రభుత్వం కూడా ఈ న్యాయబద్ధమైన విజ్ఞప్తిని త్రోసిపుచ్చలేకపోయింది. సనాతనులు ఎన్ని అభ్యంతరాలు పెట్టినా ప్రభుత్వం సావర్కర్ వైపుకే మొగ్గు చూపింది. అస్పృశ్యత విధానం ఒక విధంగా హిందూ ధర్మానికి చేటు చేసిందని ఆయన భావన.
అణిచివేత, అన్యాయం, పక్షపాతం లాంటి దృక్పథాలను, ధోరణులను ఆయన వ్యతిరేకించారు. కానీ వ్యక్తులను, వ్యవస్థలను మాత్రం ఎప్పుడూ ద్వేషించలేదు. 1928లో జరిగిన ఒక సంఘటనను మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. ఆ సంవత్సరం ఒక అస్పృశ్య కులానికి చెందిన ఉపాధ్యాయుడు పూర్తిగా సవర్ణ హిందువులు మాత్రమే చదువుకునే పాఠశాలకు బదిలీ అయ్యాడు. దీనిని నిరసిస్తూ నాటి సనాతనులు కొందరు విద్యాశాఖ అధికారులకు ఎన్నో విజ్ఞప్తులు పంపారు, ఆందోళనలు కూడా లేవనెత్తారు. కానీ సావర్కర్ దీనికి భిన్నంగా ఆ బదిలీని సమర్థిస్తూ ఆ దళిత ఉపాధ్యాయుడిని వెనకేసుకొచ్చారు. చివరకు ప్రభుత్వం కూడా సావర్కర్ వైపుకే నిలిచింది. ఇది రత్నగిరి జిల్లా సనాతనవాదుల యొక్క మూర్ఖత్వంపై సావర్కర్ సాధించిన తొలి విజయం. ఇది చాలా చరిత్రాత్మకమైన విజయంగా రానున్న సర్వవర్ణ సమ్మేళనానికి, వర్ణ సహిష్ణుతకు వేగుచుక్కగా సాంఘిక శాస్త్రజ్ఞులు పరిగణిస్తారు. కేవలం వర్ణ వివక్షను సాకుగా చూపిస్తూ హిందూ నిమ్నవర్ణాల పిల్లలను తమ వైపుకు ఆకర్షించే ఏకైక ఉద్దేశంతో రత్నగిరి జిల్లాలో పనిచేస్తున్నటువంటి అమెరికన్ మిషన్ ఈ సంఘటన అనంతరం వచ్చిన మార్పుల వల్ల తన ఉనికిని కోల్పోయి కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసింది. ఒకే దెబ్బకు రెండు పీటలు అన్నట్టుగా ఇది అటు హిందూ సనాతనుల మీద, ఇటు మిషనరీల మీద ఆయన సాధించిన ఘన విజయం. అనంతరం ఆయన రెట్టించిన ఉత్సాహంతో ప్రారంభించిన శుద్ధి ఉద్యమం దేశమంతటా ఎంతో ప్రాచుర్యం సంపాదించింది. ఈ శుద్ధి ఉద్యమం భారత జాతిని పటిష్టపరిచి దాని యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుందని, మతపరమైనటువంటి ఘర్షణలను ఇది నివారిస్తుందని, జాతీయతాభావాన్ని ప్రోధి చేస్తుందని ఆయన బలంగా విశ్వసించారు. అయితే ఈ శుద్ధి కార్యక్రమం ద్వారా తిరిగి తమ సహజ మతమైనటువంటి హిందూ మతంలోకి వచ్చినటువంటి వారికి వివాహం అనేది ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. నాటి సామాజిక వాతావరణంలో అలాంటి వారికి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇవ్వడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. అలాంటి సమయంలో సావర్కర్ నేతృత్వంలోని హిందూ సభ విశేషంగా కృషి చేసింది. వారు చేసిన విస్తృత ప్రచారం ఫలితంగా శుద్ధి చేయబడినటువంటి ఇద్దరు యువకులకు సవర్ణ హిందువులు తమ కుమార్తెలనిచ్చి వివాహం చేశారు. అదేవిధంగా శుద్ధి చేయబడినటువంటి ఇద్దరు అమ్మాయిలను కూడా వివాహం చేసుకోవడానికి ఇద్దరు సవర్ణ హిందూ యువకులు ముందుకు వచ్చారు. వీరందరికీ కూడా హిందూ సభ దగ్గరుండి వివాహాలు జరిపించింది. ఈ విధమైన సావర్కారిజం క్రమంగా రత్నగిరి జిల్లాను దాటి పొరుగు జిల్లాలకు కూడా వ్యాపించింది. సావర్కర్ శుద్ధి ఉద్యమం మతపరమైనటువంటి ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తోందని కొందరు నాటి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటుకు ఫిర్యాదు చేశారు కూడా. దీనిపై డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ విచారణకు రాగా ఆయన మత మార్పిడి సృష్టించని మత సంఘర్షణ శుద్ధి మాత్రం ఎందుకు సృష్టిస్తుంది, ఎలా సృష్టిస్తుంది అని సూటిగా ప్రశ్నించాడు సావర్కర్. ఒకవేళ మత సంఘర్షణ వాతావరణం ఏర్పడితే ముందుగా ఎవరైతే మత మార్పిడులు ప్రారంభించారో వారినే బాధ్యులుగా చేయాలి అని ఆయన స్పష్టంగా చెప్పేశారు. ఆయన తన శుద్ధి ఉద్యమాన్ని తన మాతృదేశంలో మాత్రమే చేసుకుంటున్నానని, దూరంగా ఉన్న అమెరికాలోనో లేక టర్కీలోనో చేయటం లేదని ఉద్ఘాటించారు. ఆయన శుద్ధి ఉద్యమం కేవలం హిందువుల యొక్క ఆత్మ సంరక్షణ మాత్రమేనని, ఎవరికీ వ్యతిరేకం కాదని ఆయన స్పష్టం చేశారు.
అలాగే అస్పృశ్యుల యొక్క ఆలయ ప్రవేశ ఉద్యమాన్ని కూడా ఆయన ఎంతో సమర్థించాడు. ఆయన తీవ్ర ప్రయత్నాల వల్ల అంతవరకు ఎదురు నిలిచిన సనాతనులు కూడా అడ్డు తొలగారు. సాంప్రదాయక ఉక్కు చట్రాన్ని బద్దలుకొట్టి అన్ని వర్ణాల హిందువులను ఒక్కటిగా చేసే ఏకైక లక్ష్యంతోనే ఆయన తిలక్ ప్రారంభించినటువంటి గణేష నవరాత్రి ఉత్సవాలను వీర సావర్కర్ దేశవ్యాప్తం చేశారు. దానిని అఖిల ఐందవ ఉత్సవంగా తీర్చిదిద్దారు. ఇది హరిజనుల ఆలయ ప్రవేశాన్ని సుగమం చేయటమే కాకుండా భగవంతుడిని ప్రజలందరి యొక్క ముంగిట్లోకి తీసుకొచ్చింది. తర్వాత ఆయనే స్వయంగా పూనుకుని దళితులను నాడు రత్నగిరి జిల్లాలో ప్రధాన దేవాలయమైనటువంటి విఠోబా మందిరంలోకి ప్రవేశపెట్టారు. ఆయన తీవ్ర కృషిని దళితులు హృదయపూర్వకంగా స్వాగతించారు. రత్నగిరి జిల్లాలో మాల్వన్ పట్టణంలో దళితులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సభకు ఆయనను సాదరంగా ఆహ్వానించారు. ఆ సభలో సావర్కర్ వైదిక రుక్కులను అందరితోనూ పాడించి అందరికీ యజ్ఞోపవీతాలను పంపిణీ చేశారు. పూణేకు చెందిన రాజుభోజ్ అనే ప్రముఖ దళిత నాయకుడు ఇలా అన్నారు: నేను మొదట్లో ఆయన ఉద్దేశాలను శంకించాను, ఆయన అభిప్రాయాలను అనుమానించాను. ఆయనని కలిసి ఆయన వ్యవహారాలను దగ్గర నుంచి పరిశీలించిన తర్వాత ఆయనకు గొప్ప సామాజిక రాజకీయ విప్లవాత్మక సంస్కరణవాది అని నాకు అర్థమైంది అని ఉద్ఘాటించారు. వీర సావర్కర్ అలు పెరుగని పోరాటాల ఫలితంగా రత్నగిరి జిల్లా ఒక నవకాశీగా మారిపోయింది. ప్రజలందరూ పవిత్ర భగవద్గీతను, ఇతర మత గ్రంథాలలోని శ్లోకాలను పఠించడం ప్రారంభించారు. 1931లో పండితులు, వేదాంతుల సమక్షంలో ఆయన ప్రారంభించిన పతితపావన దేవాలయం ఆయన స్వప్నించినటువంటి అఖిల హిందూ భవనకు చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆయన ప్రారంభించిన మరొక సాంఘిక ఉద్యమం అన్ని వర్ణాల వారి యొక్క సహపంక్తి భోజనాల ఉద్యమం. ఆయన కులాంతర అఖిల హిందూ సహపంక్తి భోజనాలను బాగా బలపరిచాడు. దానికోసం తీవ్రంగా కంకణం కట్టుకుని ప్రచారం చేశారు. యథావిధిగా దీనికి కూడా సనాతనుల దగ్గర నుంచి తీవ్ర వ్యతిరేకత కనిపించింది. పిడివాదాలతో ముందుకు వచ్చేవారిని ఆయన సూటిగా ప్రశ్నించారు. అది ఒకే ఒక ప్రశ్న: మనం అందరం కొలిచే దైవం శ్రీకృష్ణుడు. ఆయన దాసీపుత్రుడైన విదురునితో కలిసి భుజించలేదా? అలాగే గొప్ప బ్రాహ్మణ ఋషి అయిన దుర్వాసుడు తన శిష్యగణంతో సహా క్షత్రియులైనటువంటి పాండవుల ఆతిథ్యం స్వీకరించలేదా అని పురాణాలలోని దృష్టాంతాలను ఉటంకిస్తూ ప్రశ్నించారు. సహభోజన కార్యక్రమంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ సకల కులస్తుల సహపంక్తి భోజన కార్యక్రమాన్ని ఆయన 1930లో ప్రారంభించారు. ఈ గొప్ప సంఘటనను నాటి భారతీయ పత్రికలన్నీ కూడా పతాక శీర్షికల్లో ప్రచురించాయి. ఎవరితోనైనా కలిసి భుజించు, పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన పదార్థం ఏదైనా తిను, దీనివల్ల నీవు నీ మతాన్ని పోగొట్టుకోవు. అయితే గుర్తుంచుకో, మతానికి మూలం హృదయంలోనూ, ఆత్మలోనూ, మనసులోనూ, రక్తంలోనూ ఉంటుంది. అంతేగాని మతానికి మూలం ఆహారంలోనూ కడుపులోనూ ఉండవు అని ఉద్ఘాటించారు. అందుకే ఆయన అన్ని కాలాల్లోనూ కూడా ఈ కాలానికి చెందినటువంటి సోషల్ ఇంజనీర్గా పరిగణించబడుతున్నారు. ఈ ఒక్క సంఘటనతోనే ఆయన మాటలు చెప్పే సంస్కర్త కాదని, చేతల మనిషి అని అందరికీ అర్థమైపోయింది. నిజానికి నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టడంలో శ్రీ సావర్కర్ ఎదుర్కొన్నన్ని సవాళ్లు బహుశా ఏ సంస్కర్త కూడా ఈ దేశంలో ఎదుర్కొని ఉండకపోవచ్చు. అన్నింటా ఆయనను విజయమే వరించింది. దీనికి ఆయన అత్యంత ఆకర్షణీయమైన సూటి అయిన, ధాటి అయిన మూర్తిమత్వమే ప్రధాన కారణం. ఆయన యొక్క సామాజిక రాజకీయ సిద్ధాంతాలలో ఎక్కడా అస్పష్టత లేదు. ప్రతి సందేహానికి ఆయన దగ్గర సూటి అయిన సమాధానం ఉంది. అది ఎలాంటి సమాధానం అంటే ఎవరు కాదనలేనటువంటి సమాధానం. ఆయన వాదన ఎప్పుడు కూడా ఊహలపై కాకుండా తర్కబద్ధమైనటువంటి పునాదిరాళ్లపైన, అదేవిధంగా ప్రాచీనమైనటువంటి దృష్టాంతాలపైన ఆధారపడి ఉంటుంది. ఆయన యొక్క వాదన ఎప్పుడూ గెలిచింది, గెలిచి నిలిచింది. ఎప్పటికీ కూడా ఆయన భావాలు ఆదరణీయాలు, అనుసరణీయాలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.